Welcome to Mega nine T V. కంపెనీలు చెప్పిన కోకో గింజల ధరలను ఉద్యాన శాఖ అధికారులు ప్రచారం చేయడం, కంపెనీలకు అనుకూలంగా వ్యవహరించడాన్ని నిరసిస్తూ ఏలూరు జిల్లా ఉద్యాన శాఖ అధికారి కార్యాలయాన్ని రైతులు ముట్టడించారు. ఆంధ్రప్రదేశ్లో కోకో రైతుల సంఘం ఆధ్వర్యంలో వీరు ఈ కార్యక్రమం చేపట్టారు. కంపెనీలకు అనుకూలంగా ఉద్యాన శాఖ అధికారులు కోకో గింజలకు తక్కువ ధరలు ప్రచారం చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. అధికారుల ప్రచారంతో తాము నష్టపోతున్నామంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. న్యాయం కోసం పోరాటం చేస్తామని ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం నాయకులు హెచ్చరించారు. మోండలీజ్ కంపెనీ రేట్లు ప్రచారం నిలుపుదల చేస్తామని అధికారులు హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు.
కోకో రైతులను కోకో రైతులను నాణ్యతా ప్రమాణం ఆధారంగా పై ధర లభించునని మోండలీజ్ కంపెనీ వారు తెలిపారని ఉద్యానవన అధికారి వారు తెలిపారు. నాణ్యతా ప్రమాణాలు నాణ్యతా ప్రమాణాలు కలిగి ఉన్న కోకో గింజల ధరలు పాతవి మూడు వందలు కిలో, కొత్తవి ఐదు వందల యాభై రూపాయలు కిలో.
కోకో రైతుల ఐక్యత, కోకో రైతుల ఐక్యత, కోకో రైతుల ఐక్యత, కోకో రైతుల ఐక్యత, కోకో రైతుల ఐక్యత. సాధిస్తాం, సాధిస్తాం,
న్యాయం సాధిస్తాం,
సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం.
న్యాయం సాధిస్తాం, న్యాయం సాధిస్తాం, న్యాయం సాధిస్తాం. తప్పుగా మోండలీజ్ కంపెనీ వారు పాత గింజలు మూడు వందలు కొంటాం, కొత్త గింజలు ఐదు వందల యాభై కొంటాం అని చెప్పేసి డిపార్ట్మెంట్ వారిని సంప్రదిస్తే డిపార్ట్మెంట్ వారి కింద ఉద్యాన శాఖ అధికారులు మండల స్థాయి హెచ్ఓలు కానీ అలాగే విలేజ్ స్థాయి అసిస్టెంట్స్ కానీ ఇవాళ మూడు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు అని చెప్పేసి ధరని ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇప్పటికే రైతు నష్టపోయి ఉన్నాడు, చాలా ఇబ్బంది పడతా ఉన్నాడు. అయితే ఇవాళ రైతులందరూ కూడా డిపార్ట్మెంట్ అడిగితే మా డిపార్ట్మెంట్ నుంచి అట్లాంటి ప్రచారం ఏం చేయలేదు, ఇదంతా కూడా ఫేక్ ప్రచారం అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి హెచ్ఓలు చెప్పిన మాట అలాగే విలేజ్ లెవెల్లో హెచ్ఓలు ఆఫీసర్లు చెప్పిన మాట వాస్తవం కాదని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అంటే ఇవాళ మోండలీజ్ కంపెనీ ఏదైతే దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉందో ఆ దుర్మార్గానికి అనుగుణంగా అధికారులు వ్యవహరించ సరైన పద్ధతి కాదని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఇవాళ ఒక్కరోజే రైతు యాభై క్వింటాల పైగా అమ్ముకున్నాడు అంటే దాదాపు కోటి పాతి లక్షల పైగా ఇవాళ రైతు నష్టపోయాడు. మరి ఐదు పదిహేనో తారీఖు నాడు కూర్చోబెడతా ఉంటున్నారు, మరి ఇంకొక ఐదు కోట్ల వరకు రైతులు నష్టపోయే పరిస్థితి ఉంటుంది. దీనికి ఎవరు బాధ్యత వహిస్తారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కాబట్టి డిపార్ట్మెంట్ వైపు నుంచే అది ఫేక్ ప్రచారం, మూడు వందల రేటు ఎక్కడ నిర్ణయం కాలేదు, కాబట్టి ఇది తప్పుడు ప్రచారం చెప్పేసి ఇవాళ ఒక ప్రకటన కూడా ఇస్తామని చెప్పి చెప్పారు. మేము కార్యాలయం ముట్టడించాం. ఇవాళ అధికారులు చెప్పిన మాటకు మేము గౌరవిస్తా ఉన్నాం. కాబట్టి ఏదైతే ఇవాళ రైతు కోకో రైతు నష్టపోతున్న ఈ పరిస్థితుల్లో గత నెల రోజుల నుంచి మేము రోడ్లు ఎక్కి ఆందోళన చేస్తూ ఉంటే ప్రభుత్వం వారు కూడా నిర్ణయాన్ని ఆలస్యం చేస్తూ ఉంటే మరి రైతు ఏం కావాలి? ఇవాళ అప్పుల పాలైపోయిన కౌలు రైతు కానీ పేద రైతు కానీ ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితుల్లో ఉన్నారు. మరి అట్లాంటి రైతులను ఆదుకోవడానికి ఇవాళ ప్రభుత్వానికి చేతులు రావాలని చెప్పేసి కూడా అడుగుతా ఉన్నాం. దీనికి సమాధానం చెప్పాలని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ధరల ఒప్పంద ప్రకటన వెంటనే చేయాలి. ఆ రకంగా ఇంటర్నేషనల్ మార్కెట్ ధర ఏదైతే ఉందో ఆ ధరను రైతుకు ఇప్పించాలి, పాత గింజలు వెంటనే కొనుగోలు చేయాలి, ఆ రకంగా కోకో రైతులను ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అందుకే రేపు పన్నెండో తారీఖున ఎక్కడికక్కడ రాస్తారోకో కార్యక్రమాలు చేపట్టాలని చెప్పేసి నిర్ణయించాం. పదిహేనో తారీఖున గుంటూరులో ఉన్న ఉద్యాన శాఖ రాష్ట్ర కమిషనర్ కార్యాలయం దగ్గర కూడా పెద్ద ఎత్తున కోకో రైతులు వెళ్ళాలని చెప్పేసి నిర్ణయించుకున్నాం. కాబట్టి ఈ నేపథ్యంలో తప్పుడు ప్రచారాలు మాని, రైతులు నష్టపరచడాన్ని మాని, ఇవాళ రైతులకు అనుకూలమైన నిర్ణయాన్ని ప్రభుత్వాన్ని చేయాలి, ఉద్యాన శాఖ వారు చేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. లేని పక్షంలో మాకు న్యాయం జరిగే వరకు ఈ పోరాటం ఆగదు, ఆగదు, ఆగదని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి తెలియజేసుకున్నాం.